Up this movie అండి. ఈ సినిమాని ఆల్మోస్ట్ అందరూ కొత్త వాళ్ళే. ఇలాంటి ఒక
ఏ మూవీ అయినా కథే కదండి.
ఓకే, అంతే, ఒకటే ఒక ఆన్సర్, డన్. ఎస్, ఇక మీరు మాట్లాడచ్చు. అండ్ నవీన్ గారు, ప్రేమ అంటే మీ ఉద్దేశంలో? జస్ట్ ఎప్పుడు మిమ్మల్ని ఇలాంటి క్వశ్చన్స్ అడగలేదు.
ఏమంటే love.
Thank you sir. Sir, మీ ఉద్దేశం ప్రేమ అంటే?
ప్రేమ అంటే చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం, అదే కదండి.
సార్, మీరు రియల్ లైఫ్లో చూడలేదా?
కానీ హిందీలో చెప్పచ్చు ప్యార్ అని.
ఓకే, thank you అండి, thank you. Please.
అందరికీ నమస్కారం అండి. This is a very అంటే డిఫరెంట్ ఫిలిం. మాకు కథ బాగా ఫనీ చెప్పగానే కథ బాగా నచ్చి మేము చేసిన ప్రయత్నం. అండ్ ఇది అందరికీ నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. And this we're releasing on 20th June. అందరూ థియేటర్కి వచ్చి మూవీ వాచ్ చేయండి. అండ్ ఇది మా కోసమే కాకుండా there is lot of young talent who work in this film. వాళ్ళ కోసం కూడా ఈ సినిమా పెద్ద విజయం అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.
అందరికీ నమస్కారం అండి.